Welcome to JP News.
इसको मिलोगे तो खा जाओगे चक्कर। और देसी बॉय हो या भंगड़ा, इसके जैसा नहीं बनना कोई तगड़ा। नहीं आया कभी ऐसे जैसा king. That's why they call him Gabbar Singh.
So much Ramakrishna గారు. అండ్ స్పెషల్లీ ఇంకా లేట్ చేయకుండా, ఎప్పుడు విఘ్నాలు కలుగకుండా ఆ విఘ్నేశ్వరుని తలుచుకుంటూ చక్కటి డివోషనల్ సాంగ్తో రెడీగా ఉన్నారు రితేష్ గారు అండ్ అరుణ్ కౌండిన్య గారు. So once again heartly welcome తెలియజేసుకుంటున్నాం both of you. Obviously, so one more song, devotional song తో రెడీగా ఉన్నారు. ఇక్కడ ఆవిడ వాయిస్ అంటే ఇక్కడ చాలా మందికి ఇష్టం, స్పెషల్లీ లేడీస్. ఎవరో తెలుసా? Anyone? Specially once again heartly welcome Geetha Madhuri గారు అండ్ సాహితీ గారు. Once again, come on everyone, గట్టిగా claps. So wonderful devotional song పాడడానికి గీతా మాధురి గారు అండ్ సాహితీ గారు రెడీగా ఉన్నారు మీ అందరి కోసం. ఈ రోజు మన వెంకటగిరికి స్పెషల్లీ మీ అందరి కోసం వచ్చారు. సో జోష్గా ఇన్వైట్ చేద్దాం, కమ్ ఆన్. ఇప్పటి నుంచి మీ వాయిస్ వినడానికి చాలా మంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. So both of you, please come on ma'am. Actually లేడీస్లో మీకు ఫ్యాన్స్ ఎక్కువ, I know. So ఒకేసారి అందరికీ హాయ్ చెప్పండి వెంకటగిరికి.
చెక్. అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటగిరికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కమిటీ వారికి అందరికీ కూడా thank you so much. And మొదలు పెట్టేద్దాం ఫస్ట్.
Yes.
ఇంకా మనం ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటాం.
Definitely ma'am, you can start.
ముందు పాడడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ నా కృతి నీవు భారతి, శృతి నీవు గతి నీవు, ఈ నా కృతి నీవు నీ పదములు తిన పదము, ఈ పదము నిత్య కైవల్య పదము, నీ కొలువు కోరిన తనువు ఈ తనువు, నిగమార్థ నిధులున్న నెలవు, కోరిన మిగిలిన కోరికే భారతి, ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. అన్నమాచార్య కలమోని అలరించు కీర్తనలు నీ కీర్తులే. శ్రీనాథ కవినాథ శృంగార కవిత తరంగాలు నీ స్ఫూర్తులే. శరణాగతి నీవు భారతి. శృతి నీవు, గతి నీవు.
Thank you, thank you so much.
Thank you very much. Once again heartly welcome మన వెంకటగిరి శాసనసభ్యులు మన శ్రీ కూరుగొండ్ల రామకృష్ణ గారికి చేసినందుకు thank you so much. So దయచేసి ఉంటే ఒకసారి ట్రాన్స్ఫార్మర్ దగ్గర చూడాలి, వాళ్ళందరూ చాలా మంది నిల్చుని ఉన్నారు. ప్లీజ్. దేవరా అంతేనా? నందమూరి మీ అందరి కోసం మన గీతా మాధురి గారు రెడీగా ఉన్నారు చుట్టమల్లి సాంగ్తో. So ready, please welcome Geetha Madhuri గారు. కొంచెం ఇటు సైడ్ కూడా జోష్గా, ఇటు సైడ్ లేరా దేవరా? NTR fans, come on, all of you. Welcome తెలియజేసుకున్నాం. Thank you so much sir. ఇంత చక్కటి గ్రాండ్ ఈవెంట్ ప్రజెంట్ చేస్తున్నారు. Thank you, thank you very much. మరి మీకు సార్ రెడీ, వండర్ఫుల్ సాంగ్ చుట్టమల్లి సాంగ్తో రెడీగా ఉన్నారు మన గీతా మాధురి గారు. ఫైవ్.
కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడున్నారు? ఏఈ గారు, లైన్ మ్యాన్ కానీ ఎవరైనా పంపించండి. చంద్రన్న, మీరు ఎక్కడున్నా అక్కడికి పోండి. అక్కడికి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తొందరగా రండి అక్కడికి.
కొంచెం కమిటీ మెంబర్స్కి సహకరించండి. అలాగే ఎలక్ట్రీషియన్స్ ఎక్కడున్నా కూడా కొంచెం మాకు ట్రాన్స్ఫర్ దగ్గర.
ఒక లైన్ పాడు గీత.
ఎందుకు పుట్టిందో పుట్టింది.